స్వామి వారి విషయంలో చాలా చాలా గొప్ప విషయం ఏమిటంటే, తిరుచెందూరులో ఇప్పటికీ కూడా పత్ర విభూతి అని ఇస్తారు. మిగిలిన దేవతా స్వరూపాలందరి విషయంలోనూ గొప్ప ప్రసాదం అంటే వాళ్ళకి నైవేద్యం పెట్టిన ప్రసాదం. బాగా చదువు రావడానికి సుబ్రహ్మణ్య ఆరాధనకి ఒక విధానాన్ని చెప్పి తేనె నైవేద్యం పెట్టి ఇమ్మంటారు పిల్లలకి. అది మహాభారతం ఆరణ్య పర్వంలో ప్రతిపాదింపబడింది. సర్వసాధారణంగా లోకంలో అందరూ అంగీకరించే గొప్ప ప్రసాదం ఏది అంటే సుబ్రహ్మణ్యుడి విషయంలో విభూతి. పరమశివుడి విషయంలో అనుకుంటాం, నిజానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించిన విభూతి ప్రసాదం అంత గొప్పదిగా చెప్తారు. సుబ్రహ్మణ్య భుజంగంలోనే శంకరాచార్యులు వారు దాని గురించి ప్రస్తావన చేశారు. అసలు శంకరులు అటువంటి ప్రస్తావన చేయరు. అటువంటిది ఒక శ్లోకం రాశారు దాని మీద. అపస్మార కుష్ఠ క్షయార్ష ప్రమీహ జ్వరోన్మాద గుల్మాది రోగాన్మహాంతం పిశాచాశ్చ సర్వే భవత్పత్రభూతి విలోక్య క్షణాస్తారకారీ ద్రవంతే అన్నారు. పన్నీర్ అని ఒక ఆకు, ఆ తిరుచెందూరులో ఆ ఆకు ఇచ్చి ఆ ఆకులో ఈ విభూతి వేసిస్తారు. అది పెట్టుకోవడం కాదుట, ఆ విభూతి వంక ఇలా చూసేటప్పటికీ విలోక్య క్షణాస్తారకారీ ద్రవంతే, పిశాచాదులు పరిగెత్తిపోతున్నాయ్యా, పాపములు దహింపబడి అనేక రోగములకది ఉపశాంతినిస్తోందని శంకర భగవత్పాదులంతటి వారు అంత రోగాల చిట్టా చెప్పారు. అసలు శంకరాచార్యులు వారు అలాంటి శ్లోకాలు ఎప్పుడూ చేయరు. అలాంటిది భుజంగంలో అంత గొప్ప విషయం ప్రస్తావించి అపస్మార కుష్ఠ క్షయార్ష ప్రమేహ జ్వరోన్మాద గుల్మాది రోగాన్మహాంతం పిశాచాశ్చ సర్వే భవత్పత్రభూతి విలోక్య క్షణాస్తరకారే ద్రవంతే అన్నారు.